Hi hello welcome back to our channel SriRamya Karthikeya Kathalu. ఈ వీడియో వచ్చేసి ఏంటి అని అంటే, పిల్లలకి పడుకుండే ముందు బెడ్ టైమ్ స్టోరీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి వింటూ ఉంటాం కదా మనము. సో మా బుడ్డోళ్ళకి అలాగే చెప్పాలి అని చెప్పేసి తెలుగు స్టోరీస్ కాకుండా, ఇంగ్లీష్ స్టోరీస్ కాకుండా తెలుగు స్టోరీస్ చెప్పాలి అని చెప్పేసి ఇలా chandamama కథలు అని స్టోరీ బుక్స్ అయితే తీసుకున్నాము. పేరుకు తీసుకున్నామే కానీ ఎక్కడో కప్బోర్డ్లో పెట్టేసి మర్చిపోయాము. ఈరోజు కప్బోర్డ్ చదువుతూ ఉంటే కనిపించింది. సో ఎలాగైనా రోజుకొక స్టోరీ చెప్పాలి అని చెప్పి అయితే తీశాను. అలా రోజుకొక స్టోరీ మా బుడ్డోలతో షేర్ చేసుకుంటూ ఒక వీడియోలాగా పెడదాము, అందరికీ కంపల్సరీ ఉపయోగపడుతుంది ఈ chandamama కథలు అనేవి. కథలు వింటుంటే రియల్ లైఫ్కి చాలా దగ్గరగా ఉన్నట్టయితే అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి ఒక్కొక్క స్టోరీని షేర్ చేసుకుందామని అయితే చేస్తున్నాను. ఎవ్రీడే కంపల్సరీ ఒక స్టోరీని అయితే షేర్ చేసుకుంటాను. సో ఈరోజు నేను షేర్ చేసుకోబోయే స్టోరీ వచ్చేసి అపాత్రుడికి వరం. ఒక అపాత్రుడికి వరం ఇస్తే అది ఎలా అవుతుంది అనేది ఒక స్టోరీ ద్వారా అయితే తెలుసుకుందాము. మామూలుగా కూడా అంటూ ఉంటారు కదా, అపాత్ర దానం అనేది కూడా ఫలించదు అనేసి. అంటే ఫలించదు అంటే దానం ఇచ్చిన వాళ్ళకి కానీ తీసుకునే వాళ్ళకి రెం ఇద్దరికీ అది అనేది యూస్ అవ్వదు. సో అపాత్ర దానం కూడా నేరమే అన్నట్టయితే చెప్తారు కదా. సో అలా ఒక అపాత్రుడికి వరం ఇస్తే ఎలా ఉంటుంది అనేది అయితే చూసేద్దాము. ఒక ఊళ్ళో రంగడు అనే కుర్రవాడైతే ఉంటాడు. వాళ్ళ అమ్మ వడలు అమ్ముకుంటూ రంగడిని పెంచి పెద్ద చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. కానీ ఆ రంగడికి మాత్రము చదువు అయితే అస్సలు అబ్బలేదు. చదువు అబ్బకపోవడమే కాకుండా రంగడు ఏమనుకుంటాడంటే, నేను చాలా తెలివైన వాడిని, నా తెలివిని ఎవ్వరు గుర్తించట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. వాళ్ళమ్మ చదువు ఎలాగా అబ్బలేదు కదా అని చెప్పేసి రంగడిని వాళ్ళ అమ్మతో పాటు వడలు అమ్ముకునే దగ్గరకు తీసుకెళ్తుంది. కనీసం అలా అది నేర్చుకుంటే అయినా బ్రతుకు తెరువుకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి వాళ్ళమ్మ రంగడిని తనతో పాటు తీసుకువెళ్తుంది. రంగడు పని నేర్చుకోకపోగా అక్కడికి వడలు కొనడానికి వచ్చిన వాళ్ళతో తగులు పెట్టుకునేవాడు. సో ఆ విధంగా ఆ ఆశ కూడా వాళ్ళమ్మ కోల్పోయింది. ఇదైనా బ్రతుకు తెరువు అవుతుంది అనుకున్న వాళ్ళ అమ్మకి అది కూడా ఆశ అయితే పోయింది. సో అలా తగులు పెట్టుకోవడం చూసి వాళ్ళ అమ్మకి విసుగొచ్చేసి ఇక ఎన్ని చేసినా కానీ అవ్వట్లేదు అంటే ఏదో ఒక పాయింట్లో విసుగైతే వస్తుంది కదా. సో వాళ్ళ అమ్మ అలాగే విసుగొచ్చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పి కోపంగా తిట్టి వెళ్ళిపోమని చెప్పి చెప్తుంది. సో రంగడు దాన్ని పౌరుషంగా తీసుకొని మా అమ్మకి ఎలాగైనా సరే నా తెలివిని నిరూపించుకోవాలి అని చెప్పేసి ఇంట్లో నుంచి బయటికి వచ్చేసి అడవి మార్గంలో వెళ్తూ ఉన్నాడు. అడవి మార్గంలో వెళ్తూ ఆలోచిస్తూ వెళ్తున్నాడు, అదే ఎలాగైనా సరే నా తెలివిని ప్రూవ్ చేసుకోవాలి ఎలాగైనా అని చెప్పి అనుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అడవిలో వెళ్తున్నాడు కదా, చీకటి అయ్యేసరికి కొంచెం భయం వేసింది. సో అందుకోసం అని చెప్పి ఒక చెట్టు దగ్గరికెక్కి రె హ్మ్. తర్వాత కొంచెం పొద్దున అయ్యాక వెళ్దాము అని చెప్పి ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుంటాడు. ఆ చెట్టు మీద ఎక్కి కూర్చుంటే అక్కడ ఇంకొక పక్కన చెట్టు మీద ఎప్పటినుంచో ఒక దెయ్యం ఉంది. సో, దెయ్యం ఉంటే ఆ దెయ్యం ఏంటి? ఆ దెయ్యానికి సంబంధించిన వాళ్ళ చెల్లిని మంత్రగాడు సీసాలో పెట్టేసి ఆ చెట్టు కింద మొదట్లో పాతిపెట్టాడు. దాన్ని బయటికి తీయాలి అనంటే ఎవరో ఒక మనిషి సహాయం కావాలి. సో, ఎదురు చూస్తూ ఉంది ఆ దెయ్యం కూడా ఎవరన్నా వస్తారా సహాయంకి అన్నట్టు ఎదురు చూస్తూ ఉంది. సో, దాని ఎదురు చూపుకు తగ్గట్టు రంగడొచ్చి పక్కన చెట్టు మీద అయితే కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత రంగడు ని ఎవరు నీవు అని అడగది దెయ్యము. రంగడేమనుకుంటాడు, సో, చెట్టు మీదుంది ఎవరడుగుతున్నారా అని కూడా అనుకోకుండా, సో, తనలాగే ఇంకొక మనిషి ఉంది అని అనుకోని, నా పేరు రంగడు, నేను చాలా తెలివైన వాడిని అని చెప్పి అయితే ఇంట్రొడ్యూస్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. అద్ దాన్ని అవకాశంగా తీసుకున్న దెయ్యము, అవునా! నువ్వు నిజంగా తెలివైన వాడివైతే నీకొక పని చెప్తాను చేసి పెడతావా అని అడుగుతుంది దెయ్యం. ఆ! రంగడు అప్పటిదాకా ఎదురు చూస్తుంటాడు కదా! తన తెలివిని ప్రూవ్ చేసుకోవాలి అనని చెప్పి, ఓహ్! ఎందుకు చేయను అని చెప్పి ఏంటో చెప్పు అనైతే అడుగుతాడు. చెప్పగానే ఆ దెయ్యం ఇలా చెప్తుంది. ఆ మొదట్లో ఒక గాజు సీసా ఉంటుంది. దాన్ని పగల దాన్ని బయటకు తీయాలి అనని చెప్తాడు. ఓహ్! ఇంతేనా అని రంగడు అని చెప్పేసి గబగబా అంటే నిరూపించుకోవడానికి గబగబా వెళ్ళి తవ్వడానికి ట్రై చేస్తాడు. అది గట్టిగా ఉండడం వల్ల తవ్వడానికి రాదు. సో, అందుకోసం అని చెప్పి చుట్టుపక్కల ఎవరన్నా ఉన్నారా? ఏదన్నా దొరుకుతుందా తవ్వడానికి అని చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే అక్కడ ఏం దొరకలేదు. కొంచెం దూరంలో లైట్‌లెలుగుతూ ఎక్కడో ఒక ఇల్లు కనిపించింది. సో, అక్కడ కోయగూడెం వాళ్ళు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉంటదేమో గడ్డపార తీసుకొద్దాం అని చెప్పి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళనడుగుతాడు. నాకు గడ్డపార ఇవ్వండి మళ్ళీ ఇచ్చేస్తాను అని అడుగుతాడు. వాళ్ళకి గడ్డపార అంటే ఏంటో తెలియదు. సో, అందుకోసమని వాళ్ళేం చేస్తారు, అక్కడే పక్కనే ఉన్న స్వామీజీ దగ్గరికైతే తీసుకువెళ్తారు. స్వామీజీ ఆ రంగడిని చూసి మొత్తం గ్రహిస్తాడు. ఇతడు ఒత్తి వెర్రివాడిలాగా ఉన్నాడు. కష్టపడకూడదు అని చెప్పేసి ఏం కావాలో, ఏం కావాలో కోరుకో నాయనా ఇస్తాను అన్నట్టు ఒక వరం ఇవ్వడానికి ట్రై చేస్తారు మునీశ్వరుడు. సో, రంగడు ఏంటి నాకేమొద్దు గడ్డపారివ్వండి తర్వాత తెచ్చిస్తాను అనైతే చెప్తాడు. ఆ స్వామీజీ ఏం చేస్తారు, సో, నువ్వు కోరుకున్నది అండ్ నువ్వు అనుకున్నది జరిగేలాగా నీకొక వరం ఇస్తున్నాను పో అని చెప్పి చెప్తాడు. సో, రంగడు ఏం చేస్తాడు, తనకు కావాల్సిన గడ్డపారను తీసుకొని హ్యాపీగా వెళ్ళి ఆ చెట్టు మొదల్ని తవ్వేసి గాజు సీసానైతే బయటికి తీస్తాడు. బయటికి తీసేసి దాన్ని చెట్టు మీదున్న దెయ్యం ఏం చెప్తది? పగలగొట్టమంటది. అప్పుడు రంగడు ఏమంటాడంటే, నేనేమైనా తెలివి తక్కువ వాడిని అనుకున్నావా? ఇంత కష్టపడి తీశాను. దాన్ని నేనెందుకు పగలగొడతాను అని చెప్తాడు. అప్పుడు దెయ్యం తెలివిగా ఆలోచించి దాన్ని పగలగొడితే నాణేలొస్తాయి. ఆ నాణేలు తి బంగారు నాణేలు నీకు సగం ఇస్తాను అనని చెప్తాడు. సో, దానికోసం అని చెప్పేసి రంగడు పగలగొడతాడు. సో, పగలగొట్టిన తర్వాత నాణేలు రంగడు ముందేస్తే రంగడు అక్కడ ఏమొచ్చిందని గమనించుకోకుండా నాణాలు హ్యాపీగా తీసుకొని జరిగిందంతా వాళ్ళ అమ్మకి తన తెలివిని చూపించాలి అని చెప్పి ఆరాటంగా నడకదారిన అడవిలో నుంచి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే మధ్యలో వాన పడతది. ఆ వానలో వెళ్ళడానికి చికాకు అనిపించి రంగడికి ఆ స్వామీజీ ఇచ్చిన వరం గుర్తొస్తది. అప్పుడు ఏం కోరుకుంటాడంటే ఆ రంగడు, నేను ఎక్కడ ఉంటే అక్కడ వాన పడకూడదు అని కోరుకుంటాడు. సో, అస్సలకి వెళ్ళడానికి చికాకవడం వల్ల అలాంటి కోరికైతే కోరుకుంటాడు. ఆ నిమిషానికి ఆ కోరిక అతనికి ఫలిస్తది. దాన్ని సంతోషంగా గుర్తు చేసుకుంటూ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మకి జరిగిందంతా చెప్తాడు. వాళ్ళమ్మ అది వినగానే ఫస్టు వా ఇలా ఇది గాని నిజంగా జరిగితే నా కొడుకుని బ్రతకనివ్వడు అని అనుకుంటది. మళ్ళీ ఏమనుకుంటది, ఇంత తెలివి తక్కువ వాడికి ఇలా అలాలే, అలా కాదులే అని చెప్పేసి నాణేలు తీసుకొని ఉంటది. కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. రాజ్యంలో వానలే పడవు. చుట్టుపక్కల వానలు పడుతూ ఉంటాయి. ఆ రంగడున్న రాజ్యంలో మాత్రమే వానలు పడవు. సో, అప్పుడు వాళ్ళమ్మ రియలైజ్ అవుతుంది. వీడు చెప్పింది నిజంలాగే ఉంది అని అప్పుడు రియలైజ్ అయ్యి రంగడిని తీసుకొని ఆ అడవి దగ్గరలోకి వెళ్ళి ఆ స్వామీజీని కలవడానికైతే వెళ్తుంది. సో, తీరా అక్కడికి వెళ్ళేసరికి వరమిచ్చిన స్వామీజీ అయితే కనిపించడు. అందుకని తిరిగి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికొచ్చేసిన తర్వాత ఇక ఇలాగే ఉంటే రాజ్యం పరిస్థితి దుర్భారం అయిపోతుంది అని చెప్పేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి చెప్పాలి అని డిసైడ్ అయిపోతుంది. సో, అందుకోసం అని చెప్పేసి రాజు దగ్గరికైతే వెళ్తుంది. రాజు దగ్గరికి వెళ్ళి, రాజుగారు నా కొడుక్కి అభయం ఇస్తాను అనంటే వానలు పడకపోవడానికి కారణం ఏంటి చెప్తాను అనైతే వాళ్ళ అమ్మ చెప్పింది. సరే అని చెప్పి రాజుగారు అభయం ఇస్తున్నాను అనైతే చె- అభయం ఇచ్చాడు. అభయం ఇచ్చి జరిగిందంతా చెప్పింది. వాళ్ళ కొడుకు ఇలా కోరుకున్నాడు, ఇలా అయింది, వరం ఇచ్చారు. సో, వస- అన్నీ చెప్పిన తర్వాత రాజుగారికి పిచ్చ కోపం వచ్చిందంట. సో, వాళ్ళ అమ్మకిచ్చినట్టు అతన్ని ఏం చేయకుండా ఉండాలా? లేకపోతే ఏదన్నా శిక్ష వెయ్యాలా? మరణ శిక్ష వెయ్యాలా? అని రాజుగారు సందిగ్ధంలో అయితే ఉన్నారు. అప్పుడు మహామంత్రొచ్చి ఒక ఆహ్, సందేహ సలహా ఇస్తాడంట. ఏంటంటే ఈ ఈ అతను కోరుకున్నది ఏంటి? తను ఎక్కడ ఉంటే అక్కడ వర్షాలు పడకూడదు అని కదా అతను కోరుకున్నది. సో, అందుకోసం అని చెప్పేసి అతన్ని కొన్ని రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాజ్యంలో ఉంచుదాము. అక్కడ వానలు పడక అన్ ఆ రాజ్యాలన్నీ దెబ్బతింటాయి కదా! సో, అప్పుడు అవన్నీ మన సొంతం అయిపోతాయి అని చెప్పి, సో, ఆ ప్లాన్ ప్రకారం వెళ్ళి రాజు రాజ్యాలన్నిటిని చేజిక్కించుకుంటున్నాడు. సో, ఫైనల్‌గా అతన్ని అన్ని రాజ్యాలు తన కిందకొచ్చేసాయి కదా! సో, ఇప్పుడు గాని ఆ రంగడు ఇదే ప్లేస్‌లో ఉంటే వానలు పడవు, రాజ్యం అభివృద్ధి చెందదు. సో, అందుకోసం ఏం చేశారంటే ఫైనల్‌గా ఒక స్వతంత్ర రాజ్యాన్ని నిర్మించి దాన్ని దానికే రంగన్నే రాజుగా చేసి సోమరిపోతులు ఇలాంటి వాళ్ళందరూ అక్కడే ఉండేటట్టు చేసి ఈ దేశపు రాజే ఆ రాజ్యానికి ధాన్యాలు అవన్నీ అయితే పంపిస్తూ ఉన్నాడు. సో, ఒక ముని ఒక స్వామీజీ ఒక అపాత్రుడికిచ్చిన వరం వల్ల ఇక్కడ ఇది ఒక సోమరిపోతులకి ఒక రాజ్యం అయితే ఏర్పడింది. సో, అట్లాగా మనం చేసే ఏదైనా ఒక పని వల్ల కంపల్సరీ అయితే యూజ్ అయితే ఉండాలి. ఏదో చేసేస్తున్నాం కదా అన్నట్లయితే ఉండకూడదు. దానివల్ల ఇచ్చిన వాళ్ళకి కూడా హ్యాపీగా ఉండాలి. అయ్యో! మనం ఇచ్చడం వల్ల ఇంత ఉపయోగం ఉన్నది అని. సో, తీసుకున్న వాళ్ళు కూడా దాన్ని అంతే బాగా యూజ్ చేసుకోవాలి. అప్పుడే దానివల్ల అయితే యూజ్ అయితే ఉంటుంది. ఈ స్టోరీ అయితే నాకైతే బాగా నచ్చింది. మీకెలా అనిపించింది అనేది కామెంట్‌లో అయితే షేర్ చేసుకోండి. అంతే వీడియో.